దేవుని బిడ్డలారా, ఒక పాటలు పాడేవాడు దేనికి సాదృశ్యంగా ఉన్నాడు, దేన్ని రిఫ్లెక్ట్ చేస్తున్నాడంటే నంబర్ 1 ఆయన ఆత్మపూర్ణుడు అని మనకు అర్థమవుతుంది. దేవుని నామానికి స్తోత్రం. మీరు ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 19వ వచనం చదివితే ఆత్మపూర్ణులకు ఉన్న గుర్తు ఏంటంటే వాళ్ళు పాటలు పాడుతారు, ప్రభువును ఘనపరుస్తారు. దేవుని నామానికి స్తోత్రం చెప్పండి. నంబర్ 2, పాటలు పాడేవారు దేనికి గుర్తుగా ఉన్నారంటే స్తుతియాగం అర్పించువాడు ప్రభువును మహిమపరుచున్నాడు, మహిమపరుచున్న వ్యక్తి అన్నమాట. కీర్తన 50:23లో రాయబడి ఉంది. అలాగే జీవఫలం అర్పించదమని హెబ్రీ పత్రిక 13:15లో రాయబడి ఉంది. దేవుని బిడ్డలారా, ఆరాధించేవాడు, స్తుతించేవాడు సజీవుడు అని మనకు అర్థమవుతున్నాయి. అతనిలో యేసుక్రీస్తు జీవం ఉందని అర్థం. దేవుని బిడ్డలారా, ఇలాగ మనం ఆరాధన గురించి మాట్లాడకుండా పోవాలంటే చాలా విషయాలు ఉన్నాయి. మీరు ప్రభువును ఎప్పుడు ఆరాధించాలి? ఆ ఆరాధన అనేది ఊరికనే రాదు. దేవుని ఆత్మ పొందుకున్నవాడు మాత్రమే ఆరాధించగలుగుతాడు.